Welcome to twenty four spot news.
రాలేదు, ఆడకపోయావు.
మా బాస్ రాష్ట్ర కార్యవర్గంలో అధ్యక్షుడు నేను, ప్రధాన కార్యదర్శిగా కోట సీతారామ వరప్రసాద్ గారు ఉన్నారు, ట్రెజరర్గా అనురాధ గారు వైజాగ్, మా గౌరవాధ్యక్షులుగా సిద్ధయోగి, హిమాలయాల్లో సిద్ధయోగి మఠంలో పన్నెండు సంవత్సరాలు చేసి వచ్చిన ఆయన ఇప్పుడు చిన్నకొండ రూపాల్లో ఆయన ఆశ్రమం ఉంది, బాలాశ్రమం అని. ఈయన కల్లూరు విజయ్ కుమార్ గారు మా ఈసీ మెంబరు, మా రాష్ట్ర కార్యవర్గంలో, వీరు అనంతపురం. వీరు అఖిల భారత బ్రాహ్మణ సొసైటీలో ఈసీ మెంబర్గా ఉన్నారు. ఈ రోజున వీళ్ళందరూ సేవలు మాకు చేస్తానని, బ్రాహ్మణ జాతి మనుగడ కోసం నాలో అడుగులు వేస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఆయన పేరు హరి, అనంతపురం అనంతపురం మా దాంట్లో మెంబర్ ఆయన. ఈయన బ్రాహ్మణ సేవ అంటే ఎక్కడికైనా వెళ్తుంటారు వాస్తవంగా. అమ్మాయి లత, మొక్కపాటి లత అమ్మాయి మా దాంట్లో మెంబరు, ఈ జిల్లాకి కార్యదర్శిగా చేస్తారు. ఆ మేడం కూడా కేవలం బ్రాహ్మణ జాతికి మనుగడ కోసం ముందుకు వచ్చారు. వాళ్ళ భర్త మొక్కపాటి కృష్ణ ఎన్నో ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారు. ఈ రోజున పార్టీలు నాలాగే వదిలేసి పక్కన కూర్చున్నారు. బ్రాహ్మణులు అంటే కాంగ్రెస్ అన్ని పార్టీలు పడవు కాబట్టి పక్కకు వచ్చున్నారు. కాబట్టి బ్రాహ్మణ సేవ చేయాలనే ఉద్దేశంతో ఆ అమ్మాయి కూడా వచ్చింది. విషయమే తీసుకుందాం. మీరు పాదయాత్రలో కాకమాను వచ్చినప్పుడు సమయంలో కాకమాను రైతులు కలిశారు మిమ్మల్ని. గుంటూరు ఛానల్ అనేది మాకు పెంచండి, నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నాం, ఆ గుంటూరు ఛానల్ పెంచితే కనుక ఖచ్చితంగా మాకు ఉపయోగపడుతుంది, పర్చూరు దాకా పెంచండి అని అడిగారు. యాభై కిలోమీటర్లు అది. ఆ యాభై కిలోమీటర్లు మా ఇస్తానని మాట ఇచ్చావు, నువ్వు సీఎం అయ్యావు. సీఎం అయిన తర్వాత దానికి టెండర్లు పిలిచారని చెప్పారు. మరి ఆ టెండర్ వాడు వేసాడా వేయకుండా బిల్లు చేసుకున్నాడో తెలియదు. కానీ ఈ రోజున వేలాది ఎకరాలు పంటకి నీరు లేక అట్లానే ఉన్నాయి. ఇది రైతులను మోసం చేయటం కాదా, నష్టపరచడం కాదా, మాట తప్పడం కాదా అని ప్రశ్నిస్తున్నా. దానికి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పి తీరాలి. రైతుల తరఫున నేను అడుగుతున్నా, మీరు చెప్పండి సమాధానం. ఎందుకు చేయలేకపోయారు మీరు? రైతుల్ని ఇంకో విధంగా మోసం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. జీడీసీసీ బ్యాంక్ భారీ స్కామ్ జరిగింది, నాలుగు వందల కోట్ల రూపాయలు అని చెప్పి నేను విన్నా మీడియా ద్వారా. అయితే రైతులకి సొసైటీల నుంచి ప్రతి నెల పంటకి క్రాప్ లోన్ పెట్టుకుంటారు. ఆ క్రాప్ లోన్లు రాలా ఈ బ్యాంకు దోపిడీ వలన ఎన్నో ఎంతో మంది రైతులు నష్టపోయారు. క్రాప్ లోన్ రాక, డబ్బులు దొరక్క, పుచ్చ తాగుడు తాకట్టు పెట్టి పొలాలు వేయలేక చాలా ఇబ్బంది పడ్డారు. నీ గవర్నమెంట్లో జరిగింది ఇది. నువ్వెందుకు యాక్షన్ తీసుకోవాలా? ఒక సొసైటీలో ఇద్దరు అధికారులను సస్పెండ్ చేసావు కేవలం. అసలైన దోషులను ఎందుకు పట్టుకోవాలా? దాని పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, వాళ్ళందరినీ నీకు బయటికి రాలా? ఈ రోజున లోకేష్ గారిని నేను అడుగుతున్నా, మీ రెడ్ బుక్లో ఇది రాసుకోలేదా అని. దయచేసి రైతుల పక్షాన్ని నేను కోరుతున్నా లోకేష్ బాబు గారిని, మీరు దీంట్లో ఉన్న పాత్రధార సూత్రాన్ని బయటికి తీసి నార తీసి లోపల నెట్టండి, ఇంకొకసారి ఇంకో రైతు నష్టపోకుండా ఉంటాడు అని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకోటి, మిర్చి యార్డ్ దహనం జరిగి దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కావస్తుంది. రెండు వేల తొమ్మిదిలోనో రెండు వేల ఎనిమిదిలో జరిగింది. మీ తండ్రి హయాంలో కాదా జరిగింది? ఎంతో బాధపడ్డారు రాజశేఖర రెడ్డి గారు, రైతులు నష్టపోయారని మిర్చి రైతులు. దాని మీద ఎంక్వైరీ చేశారు. ఈ రోజు వరకు ఆ ఎంక్వైరీ అయిందో తెలియదు, అది ఏమైందో తెలియదు, దాంట్లో పాత్రధారులు ఎవరో తెలియదు. ఎందుకు ఇంతవరకు దాన్ని కేసులు బయట పెట్టలేదు? సిబిఐ ఎంక్వైరీ అన్నారు, సిఐడి ఎంక్వైరీ అన్నారు. అది నిజంగానే దహనమైందా లేదా ఎవరైనా తగలబెట్టారా అనే విషయం ప్రజానీకానికి రైతులకి తెలియకుండా ఇన్నాళ్ళు ఎందుకు ఆపగలిగారు? మీ గవర్నమెంట్ వచ్చిందిగా, మీ నాన్నగారి టైంలోనేగా, నువ్వు ఎందుకు చేయలేకపోయావని అడుగుతున్నా. అది చేస్తే రైతులు ఆదుకునేవాడిగా నువ్వు ఎందుకు ఆదుకోవాలా? ఈ రోజుకైనా ఆ మిర్చి యార్డ్ దహనం వెనక కుట్ర దాగున్న కుట్రని బయట పెట్టండి, ప్రజానీకానికి తెలియాలా. ఏషియాలోనే అతి పెద్దదైంది ఆ మిర్చి యార్డు. అలాంటి మిర్చి యార్డు జరిగినా కూడా ఇన్నేళ్ళైనా కూడా పట్టించుకోవడానికి కారణం ఏంటి? దాంట్లో ఎంతమందికి ఎంత ముట్టినాయి, ఏ అధికారులు ఏం చేశారు, ఎందుకు మభ్య పెడుతున్నారు, ప్రజానీకానికి బయట ఎందుకు పెడతారా? ఈరోజు బయట పెట్టాలని చెప్పి కోరుతున్నా. లోకేష్ బాబు గారు, దీని మీద పూర్తి స్థాయి ఎంక్వైరీ ఏసీ ఆ గతంలో జరిగిన ఎంక్వైరీలు ఏమైనాయి అనేది ప్రజానీకంగా తెలియజేయండి. రైతులకు అండగా నుంచుంటా ఉంచవలసిన బాధ్యత మీకుంది. కాబోయే దానికి రాబోయే తరంలో ఆ సీఎం పెట్టిన పార్టీ అధినేతగా ఎదగాల్సిన వాళ్ళు మీరు. రైతుల పక్షాన్ని నుంచోండి అని విజ్ఞప్తి చేస్తున్నా. ఇన్ని ఏలినాటి బట్టినా వదులుతాడు కానీ జగన్ వదలడు. కార్యకర్తలారా, పదమూడేళ్ళు నేను అనుభవించా, ఎన్నో ఆస్తులు కోల్పోయా. నేను ఈ పార్టీకి ఖర్చు పెట్టిన డబ్బులు మా బ్రాహ్మణ జాతి కోసం ఖర్చు పెట్టుంటే రెండు వందల కుటుంబాలు నిల నిలబడేవి, లక్షాధికారులుగా అయ్యేవాళ్ళు ఈ రోజున. అది చేయలేకపోయాను. ఒక మాట నమ్మి మోసపోయినందుకు సిగ్గుతో తల వంచుకుంటున్నా, మనస్తాపం చెంది ఈరోజు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేస్తున్నాను. పార్టీకి క్రియాశీల సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నా. ఈ రోజు నుంచి పార్టీకి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఇకనైనా సిగ్గు తెచ్చుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, కార్యకర్తలను మోసం చేయబాకండి, రైతుల పక్షాన్ని నుంచోండి, మీరు ప్రజానీకాన్ని మభ్యపెట్టద్దు. ఏ ఎస్సీ సభ్యుల నిధులు దళితుల కోసం సెంట్రల్ గవర్నమెంట్ పంపిస్తుంది, ఆ నిధులు ఏమైనాయి అంటే ఆ నిధులు దళితులు తీసుకుంటే కనీసం ఏదో ఒక వ్యాపారం వ్యాపారం వేసుకొని ఎదగటానికి ఉంటుంది. అవి కూడా ఎందుకు తీసేశారు మీరు? నేను ప్రశ్నిస్తున్నా చెప్పండి. మీ సంక్షేమ పథకాలు అంటే మీరు వేసిన ఎంగిలి మెతుకులాగా వేసిన సంక్షేమ పథకాలు మాత్రమే బతకాలా? వాళ్ళు వెతకూడదా? లక్షాధికారులు కాకూడదా అని ప్రశ్నిస్తున్నా. ఇప్పటికైనా దాన్ని మొత్తం బయటికి లాగాలని చెప్పి ప్రభుత్వ ఎన్డీఏ కూటమిని కోరుతున్నాను. ఈ జరిగిన దోపిడీ వ్యవస్థని అరికట్టాలి. అరికట్టాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అందరి కాకుండా నేను కోరుతున్నా, దయచేసి ఎన్డీఏ గవర్నమెంట్ స్పందించాలి, స్పందించి దోషుల్ని శిక్షించాలని అని ఆశిస్తున్నాను. మా బ్రాహ్మణ జాతి మనుగడ కోసం ప్రత్యేకించి దేశంలో ఇంతవరకు ఏ నాయకుడు చేయని డోర్ టు డోర్ క్యాంపెయిన్ పాదయాత్ర రాష్ట్ర పర్యటన మొదలు పెట్టబోతున్నాను. దానికోసం అసోసియేషన్ ఫామ్ అయింది. మా అసోసియేషన్ పేరు బాస్, బ్రాహ్మణ వన్నెస్ సర్వీస్ సొసైటీ. ఈ సొసైటీ ద్వారా ప్రతి ఒక్క కుటుంబం ఇంటికి వస్తున్న ఫిబ్రవరి రెండో తారీఖు విజయనగరం నుంచి యాత్ర స్టార్ట్ అవుతుంది. ప్రతి గ్రామంలో ఉన్న ఒక ఇల్లు కూడా వదిలిపెట్టము. మా బ్రాహ్మణ జాతి మనుగడ కోసం, బతకడం కోసం, వాళ్ళని ఆదుకోవడం కోసం, అండగా నిలవడం కోసం ముందు మీ ముందుకు వస్తున్న బ్రాహ్మణ ఉత్తములారా, ధైర్యంగా ఉండండి. ఎటువంటి సమస్య అయినా నేను మీకు అండగా నుంచుంటా, మీ ఇంటికి వస్తా, మీ బాధలు వింటా. ఇంతవరకు ఎవరు చేయలే. జాగృతి యాత్ర ఖచ్చితంగా బ్రాహ్మణ జాగృతి యాత్ర మొదలు పెడుతున్నా. ఫిబ్రవరి రెండో తారీఖు ముహూర్తం. ఫిబ్రవరి రెండో తారీఖు తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి విజయనగరంలో స్టార్ట్ అవుతుంది యాత్ర. చివరగా కర్నూలులో ముగిస్తాం. ఈ లోపల వచ్చిన వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఆర్థికంగా కానీ రోడ్డు మీద ఇబ్బంది పడుతూ తిండి కూడా అలవాటిచ్చే బ్రాహ్మణుని కూడా ఉండకూడదు. వాళ్ళకి పూర్తి సాయం మేము ఉంటాం. ఏ సమస్య అండగా నుంచి ఉంటుంది అసోసియేషను. ఇది ఒక్క ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు అసోసియేషను. నేను ఈ రోజున రాజీనామా చేసి ఈ పార్టీ ఈ అసోసియేషన్ స్థాపించడం జరిగింది. దీంట్లో మీతో మీకు తోడుగా ఉంటా. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరిని కలుస్తా, మీ సమస్య వింటా, దాని మీద పోరాటానికి సిద్ధం ఎవరి మీదైనా అని మీకు విన వినవించుకుంటున్నా. దయచేసి బ్రాహ్మణ సోదరులందరూ సమైక్యంగా నా యాత్రలో భాగస్వాములై ప్రతి జిల్లాలో అడుగులు అడుగు వేసి మన జాతిని కాపాడుకుందాం ఎందుగా కోరుతున్నాను. ఎటువంటి మనవడ ఎవ్వరని నా ఉద్దేశం. ఎందుకంటే పదమూడు సంవత్సరాలు అనుభవించున్నా, లక్షలాది రూపాయలు పోగొట్టుకుని ఉంటా, లక్షలైంది చాలా పోగొట్టుకుని ఉంటా, నా ఆస్తులమ్మీ పెట్టుంటా పార్టీకి. కేవలం గుంటూరు పశ్చిమం జగన్మోహన్ రెడ్డి ఇస్తాడు అని మాట ఇచ్చాడని రాజశేఖర రెడ్డి బిడ్డ మాట తప్పడనుకున్నా, కానీ తప్పేదే మాట, తిప్పేదే మడవ. ఇక తదిమా రాజకీయ పార్టీలు ఈ రోజున ఎన్డీఏ కూటమి ఇస్తుంది, మూడు చైర్మన్లు ఇచ్చారు. ముందు ముందు ఎట్లా ఉంటుందో చూద్దాం. నేను వెళ్ళను రాజకీయంలోకి, నేను బ్రాహ్మణ జాతి కోసమే ఉంటా.
నా కులం నుంచి ఎవరికి ఇచ్చినా వాళ్ళకి సపోర్ట్గా మేము గెలిపించుకుంటాం. ఏ సీట్లు ఇచ్చినా మాకు అండగా ఏ పార్టీ అయితే నుంచుంటుందో మా అసోసియేషన్ వాళ్ళకల్లి ఖచ్చితంగా చూస్తుంది. మమ్మల్ని కా బ్రాహ్మణ జాతిని కాపాడేవాడికి ఎవరికైనా మేము సపోర్ట్గా ఉంటాం. నేను మాత్రం కులం కోసం, మా జాతి బతకడం కోసం, మనుగడ కోసమే ఈ యాత్ర మొదలు పెడుతున్నా.